Pratidwani కి స్వాగతం. ఇసుక దోపిడీ నిజం. నదులు, వాగులు, వంకల్ని పిండేస్తున్న sand mafia అక్రమాలు వాస్తవం. ఒక్కచోట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఇదే విధ్వంసం. స్వయాన కేంద్రం పర్యావరణ, అటవీ మంత్రిత్వ శాఖనే హైకోర్టుకు వెల్లడించింది ఈ సత్యం. మరి ఇప్పుడేం సమాధానం చెబుతుంది జగన్ ప్రభుత్వం? వ్యవస్థల కళ్లకు గంతలు కట్టి కోర్టుల్ని ధిక్కరించి మరీ సాగుతున్న ఈ ముఠాల వెనుకున్నది ఎవరు? అడ్డొచ్చిన వారిని, ప్రశ్నించిన వారిని చంపడానికి కూడా వెనుకాడని బరిదెగింపు వాళ్ళకి ఎలా వచ్చింది? వందలు వేల కోట్ల రూపాయల ఇసుక బొక్కేస్తున్న ఆ దొంగల ముఠాల్ని అడ్డుకోవడం అధికార యంత్రాంగానికి ఎందుకు చేత కావడం లేదు? ఇదే అంశంపై నేటి Pratidwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వి వెంకటేశ్వర్లు గారు, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే దండా నాగేంద్ర గారు, ఇసుక అక్రమాలపై కేసు వేసిన వారు. వెంకటేశ్వర్లు గారు, నిబంధనలు అనుమతులు పట్టకుండా భారీ యంత్రాలతో తవ్వి తరలిస్తున్నారని స్వయంగా కేంద్ర ప్రభుత్వమే నిర్ధారించింది. మరి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆ మేరకు హైకోర్టుకే వివరాలు తెలిపింది. రాష్ట్రాన్ని ఇసుక దొంగలకు వదిలిపెట్టే ఈ వైనంపై జగన్ ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందండి?
ఇసుక దొంగలకు వదిలిపెట్టలేదండి, ప్రభుత్వమే దొంగతనం చేస్తుంది. అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలే ఇసుకను దొంగతనం చేసి అక్రమంగా ఆర్జించుకుంటున్నారు కాబట్టి అరికట్టడం లేదు. ప్రభుత్వం అనుకుంటే ఎంతసేపు అరగంటలో అరికట్టచ్చు. సాక్షాత్ ముఖ్యమంత్రి అధిష్టానమే ఇందులో పాత్ర ఉంది కాబట్టి యథేచ్ఛగా దొంగతనం జరుగుతుంది. ఇసుక రీచ్ల కాంట్రాక్ట్ గత సంవత్సరం మేలోనే పూర్తయింది. రాష్ట్రంలో సుమారుగా నూట డెబ్బై రీచ్లకు అనుమతి ఉంటే నూట పది రీచ్లకి గత సంవత్సరం మే నెలలో పూర్తయినా ఇప్పటికీ అక్రమంగా రీచ్లు తవ్వుతున్నారంటే ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడింది, ప్రజలకి ఇసుక అందుబాటులో లేకుండా పోతుంది. అంటే ఈ మధ్య కాలంలో సుమారుగా పన్నెండు నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలు విలువ కలిగే ఇసుకను దొంగతనంగా అక్రమంగా తరలించుకొని ఇసుక వ్యాపారం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టే నిన్న మనం చూసింటాం, N G T National Green Tribunal court కూడా ఈ కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన కదలాల్సి వచ్చింది. బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో చూసాం ఇటువంటిది. మన రాష్ట్రంలో ఇప్పటిదాకా అటువంటి చూడలే. దానికి మైమరిపించే విధంగా ఏకంగా ఒక విలేకరిపై దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి చితకబాదిగా నువ్వెవడరా, ఎస్పీఏ మా దగ్గరికి రాడు, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక విలేకరి వస్తావా అని చూస్తుంటే మాఫియా ఎంత భయంకరంగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
నాగేంద్ర గారు, రాష్ట్రంలో ఇసుక అక్రమాలపై కొంతకాలంగా మీరు న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ కారణంగా అధికార పార్టీ నుంచి వేధింపులు ఎదుర్కొంటున్నారు. క్షేత్రస్థాయిలో మీరు గమనించిన ఉల్లంఘనలు ఏంటండి?
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఈ ఇసుక అక్రమాలపై మేము కోర్టుల్లో పోరాడుతూనే ఉన్నామండి. ఒక ఇసుకే కాదండి, గ్రావెల్ మైనింగ్ అవ్వచ్చు, రాక్ మైనింగ్ అవ్వచ్చు. ఇదే విధంగా దీంట్లో శాండ్ మైనింగ్ అనేది మనకు ముఖ్యంగా ఎందుకు చెప్పుకోవాలంటే, రాష్ట్రంలో ఉన్న నదులన్నిటినీ విచ్చలవిడిగా ప్రకృతి సంపదను, ప్రజా సంపదను వారికి రాసి ఇచ్చినట్టు ఇచ్చిన విధంగా ప్రజా సంపదను విచ్చలవిడిగా దోచుకుంటున్నారు. ఎక్కడ రాష్ట్రంలో చేసే మైనింగ్కి ఎన్రోల్మెంట్ క్లియరెన్స్ అనేది ఎక్కడా ఉండదు మేడం. రివర్ బెడ్స్ మీదకి వచ్చేపాటికి విచ్చలవిడిగా భారీ వాహనాలను పరిమితికి మించి, అంటే ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు ఇచ్చిన పరిమితిని కూడా మించి భారీ లోడ్తో మైనింగ్ చేస్తున్న చిత్రాలను చిత్రీకరించి బయట బాహ్య ప్రపంచానికి తెలియజేద్దాం, అధికారులకు తెలియజేద్దామని వెళ్తే ఈ మైనింగ్ అంటే జగన్ అండ్ కో గ్యాంగ్ వారు అతన్ని విశిక్షణారహితంగా అంటే కర్రలు రాళ్ళు పెట్టి దాడి చేసి అతన్ని ఒకటేనండి, అతను ఎలా బతికి బయటపడ్డాడో నాకైతే తెలియదు కానీ అతన్ని ఆ విధంగా పాపం చిత్రహింసలకు గురి చేశారు. ఇంకా సామాన్య మానవులు ఇంకా దీన్ని ప్రశ్నించి రైట్ ఎవరికి లేదండి.
వెంకటేశ్వర్లు గారు, అధికార వైసీపీ నేతల కనుసన్నల్లోనే జరుగుతున్న ఈ ఇసుక దోపిడీపై ప్రశ్నించిన వారిని చంపేందుకు కూడా వెనుకాడటం లేదు ఆ మాఫియా. అసలు వాళ్లకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తోందండి?
ఇప్పుడు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది అంటే ఏజెన్సీ ప్రాంతంలో గోదావరి నది తీరాన మీరు చూస్తే వన్ ఆఫ్ సెవెంటీన్ అంతా గోదావరిలో కలిపేసి గిరిజనుల పేరు పెట్టుకొని ఈ జేపీ కంపెనీ అనేది ఒక చోట రీచ్కి ఇస్తే పది చోట్ల పెట్టుకొని మంచి విలువైన బంగారం లాంటి ఇసుకని అక్కడున్నటువంటి అడవిలో పుట్టినటువంటి అడవి బిడ్డలకి ఇసుక కావాలంటే దొరకదు, వాళ్ళు తీసుకెళ్తే అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు. కానీ గోదావరి ఒడ్డున విలువైనటువంటి ఇసుకనంతా ఒక్క కంపెనీ ఒక చోట రీచ్కి పర్మిషన్ ఇస్తే తొమ్మిది చోట్ల పెట్టుకొని భయంకరంగా దోసుకుంటున్నారు. విజయవాడ నుంచి మనం చల్లపల్లి కట్ట మీద కరకట్ట మీద వెళ్తుంటే మీరు ఎవరినైనా విచారించండి, సాయంత్రం ఆరు నుంచి తిరగా ఉదయం ఏడు దాకా ఆ రోడ్డుకు పోవాలంటే భయపడతారు ప్రజలు. ఎందుకంటే రాత్రి రాబందుల్లాగా ఇసుక లారీలు వస్తుంటే ఎన్ని ప్రమాదాలు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చనిపోయారు, ఎన్ని పశువులు చనిపోతున్నాయి. ఇక్కడే ముఖ్యమంత్రికి కూతవేటు దూరంలో ఉన్నట్టు ఉండవల్లి సెంటర్ నుంచి పెద్ద ఎత్తున లారీలు నేషనల్ హైవేలో సాయంత్రం అయిన తర్వాత మనము ప్రయాణం చేయలేము. ఆ ఇసుక మీద పైన ప్లాస్టిక్ కవర్లు కప్పరు, దాని మీద ఏం చేయరు, డ్రైవర్లు ఇచ్చలు విడిగా విపరీతంగా హైవేలో స్పీడ్ పోతుంటారు. ఆ వెనకబోతున్నటువంటి ప్రయాణికులు కూడా ఆ ఇసుక దాడికి కళ్ళలో పడి ఎంత ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకోసమే ప్రభుత్వము, కాంట్రాక్టర్లు, మాఫియా ఈ ముగ్గురు ఏకమై ఈ రాష్ట్రంలో ఖనిజ సంపదని భయంకరంగా దో దోసుకుంటున్నారు. ఏం ప్రభుత్వం వాల్టా చట్టం లేదా? వాటర్ ట్రీ ల్యాండ్ చట్టం ఉంది కదా. ఈ వాల్టా చట్టం ఉన్నట్లు కాంట్రాక్టర్ తెలియదు, వాల్టా చట్టాన్ని అమలు చేయాలని యంత్రాంగము లేదు. ఒకవేళ యంత్రాంగం ఎవరైనా మంచి ఆఫీసర్ ఏదన్నా కొంచెం అరికట్టాలని చూస్తే వాడు బతకడు, లేదా ఆ ప్రాంతంలో ఉన్నాడు. గోదావరిలో మీరు నర్సాపూర్ ప్రాంతం ఏరియాకి వెళ్తే కట్టకి గ్రామాలకి ఇంకేమి లేవు, మొత్తం కొట్టేశారు. ఆ ప్రజలు మొన్న చెంచునాడ గ్రామంలో దాదాపు మూడు నెలలు పోరాడారు. చెంచు చెంచునాడ గ్రామానికి గోదావరి గట్టుకి ఉన్నటువంటి గట్టునంతా మొత్తం కొట్టిపారేశారు. రానున్న కాలంలో ఈ వాల్టా చట్టాన్ని ఉల్లంఘించి ఈ అక్రమంగా తవ్వడం వల్ల ఇసుక వల్ల గ్రామాల గ్రామాలే మునిగిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల నీళ్లు చేరి పిల్లలు, ఈతరాని వాళ్ళు, వృద్ధులు నీటిలో ఇప్పటికే ఎంతమంది చనిపోతున్నారో మనం తెలుసు, ఆ గుంటల్లో పడిపోయి. అంటే ఈ వాల్టా చట్టం ఉన్నట్టు తెలీదు, దాన్ని అమలు చేద్దామన్నది లేదు. మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏముంది, వాళ్ళకి తెలుసు స్పష్టంగా ఎక్కడి నుంచి ఎంత వాటా, ఏ రీచ్ నుంచి ఎంత వాటా, ఎక్కడ తవ్వుతారో మొత్తం వాళ్ళకి తెలుసు. అందుకోసమే దానికి పెట్టుకునే డైరెక్టర్లు కానీ, దానికి పెట్టుకునే అధికారులు కానీ, ఏ ప్రభుత్వం అధికారులు ఉన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళనే ఈ మైనింగ్ డిపార్ట్మెంట్కి పెట్టుకుంటారు. ఇది అక్షర సత్యం, అందరికి తెలిసిన విషయాలే. అందుకోసమే ఎంత తవ్వుకున్నా ఎంత దోసుకున్నా ఆ అధికారులు కూడా పట్టించుకోరు. ఈ ప్రభుత్వము ఈ ఇసుక దోసుకోవడము, ఖనిజ సంపద దోసుకోవడము, ప్రజల ఆస్తులు కొల్లగొట్టడము, తద్వారే దోసుకొని ప్రజల సొమ్ము దోసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గమైంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకిస్తానని చెప్పలేం, కేంద్రానికి కూడా వాటా ఉంది.
నాగేంద్ర గారు, ఇటీవల తమిళనాడులో ఇసుక అక్రమ తవ్వకాలపై ఇటీవల ఈడీ రంగంలోకి దిగి విచారణ చేపట్టి ఐదు జిల్లాల కలెక్టర్లపై కూడా కేసులు పెట్టడం జరిగింది.
మేడం.
ఏపీలో జరుగుతున్న ఇసుక దోపిడీ తమిళనాడు కంటే ఎన్నో వందల రెట్లు ఎక్కువ. అయినా వీళ్ళు ఎందుకు కనీసం స్పందించడం లేదు? కేంద్ర ప్రభుత్వం నిజమని చెప్పిన అక్రమాలు వాళ్ళ కళ్ళకి ఎందుకు కనిపించడం లేదు?
తమిళనాడుతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా వందల రేట్లు తవ్వకాల దగ్గర నుంచి వేబిల్లుల నుంచి అనేక రకాలుగా అవినీతి జరుగుతుంది మేడం. దీనిపై ఎంఓఎఫ్సిసి కేంద్ర ప్రభుత్వం వారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జయప్రకాష్ పవర్ వెంచర్స్ అనేది కాంట్రాక్టర్ కూడా కాదండి, ఒక డమ్మీ కంపెనీ. ఇక్కడ చేస్తుంది జగన్మోహన్ రెడ్డే ఇసుక వ్యాపారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అతను ఒక ముఠా నాయకుడిగా ఉండి అతని ఇసుక వ్యాపారం అతని కనుసన్నల్లో నడుస్తుందండి. తాడేపల్లి ప్యాలెస్కి నెల నెల కప్పం వస్తే అక్కడ దానికి ఎటువంటి పర్మిషన్లు ఉన్నా లేకపోయినా కప్పం వస్తే చాలండి. ఏ జిల్లా నుంచి ఆ జిల్లా నుంచి కప్పం వస్తే ఆ వ్యాపారం ప్రశాంతంగా నడుస్తుంది. దానికి ఈసీలు ఉన్నాయా లేకపోతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్స్ ఉన్నాయా ఇవన్నీ సంబంధం లేదు మేడం. ఎక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ మైనింగ్ అధికారులు ఎక్కడ పరిశీలించరు. దీనికి సేమ్ టైం పోలీసు వారు కూడా ఒత్తాసు పలుకుతా వాటికి సెక్యూరిటీ కల్పిస్తా శాండ్ మైనింగ్ దాన్ని అఫీషియల్గా చేయిస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి దీన్ని ఆంధ్రప్రదేశ్లో చాలా విచ్చలవిడిగా చాలా పబ్లిక్గా శాండ్ వ్యాపారం అనేది కొనసాగిస్తూ ఉన్నారండి. ఈస్ట్ గోదావరిలో ఒక ఆయన కాంట్రాక్టర్, అంటే నెల నెల అతనికి కాంట్రాక్ట్ ఇచ్చారు. అతని కప్పం కట్టలేక ప్రేమరాజ్ అనే అతను కాంట్రాక్టరు ట్రైన్ కింద పట్టాల కింద అతను తలబెట్టి చనిపోయారండి. అది వాస్తవంగా ఆయన చనిపోయాడా లేకపోతే వీళ్ళు కప్పం కట్టలేదని వీళ్ళే చంపేసి ఆ పని చేశారా కూడా అది క్లారిటీ లేదండి. అదేవిధంగా కడప జిల్లాలో అతని సొంత జిల్లాలో అతని సొంత బంధువు ఆయన కూడా కప్పం కట్టలేక నేను ఆత్మహత్య చేసుకుంటానని పబ్లిక్గా మీడియా పరంగా అతను చెప్పాడు.
ఇదే విధంగా రాష్ట్రంలో విచ్చలవిడిగా శాండ్ మైనింగ్కి ప్రభుత్వ పాలనాధికారులు కూడా జగన్ రెడ్డి ముఠాకి పాలు పంచుకొని వీళ్ళు కూడా దానికి ఎంతో సహకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్నగాక మనం చూసామండి, దాదాపుగా ఎన్జీటీ ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లని ఒక మైనింగ్ జరుగుతుందా లేదా, లేదా గతంలో ఇప్పుడు జరగకపోతే ఏ విధంగా ఉందని వివరణ ఇవ్వమని అడిగారండి. దాని కలెక్టర్లందరూ ఇరవై ఒక్క మంది కలెక్టర్లు మూకుమ్మడిగా రాష్ట్రంలో ఎక్కడా మైనింగ్ జరగట్లేదు, అంతా సక్రమంగానే ఉంది, మైనింగ్ అనేది లేదన్నారు. రోజు చూస్తూ ఉన్నాం. ఇందాక వెంకటేశ్వర్లు గారు చెబుతూ ఉన్నారు, విజయవాడ కట్ట మీద సీఎంకి కోతవేటు దూరం, సీఎం ఇంటికి కోతవేటు దూరంలో ఆ ఊరు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉంటుందండి. ఆ ఊర్లో వందల లారీలు కొల్లిపర రీచ్లో నిన్న భాషా గారు కలెక్టర్ గారు వెళ్ళారు. నిన్న ఆయన వెళ్ళిన పది నిమిషాలు మైనింగ్ జరగలేదు. సేమ్ టైం ఆయన వెళ్ళిపోగానే వందల లారీలు పెద్ద పెద్ద మెకానైజ్డ్ మిషనరీస్తో మైనింగ్ కొనసాగుతూనే కొనసాగుతూనే ఉంది. నిన్న పల్నాడు జిల్లా కలెక్టరు శివశంకర్ వెళ్ళి ఇది అక్రమ మైనింగ్ ఇక్కడ చేయకూడదు, ఎంఆర్ఓకి రెవెన్యూ వాళ్ళందరికీ చెప్పెళ్ళాడు. సేమ్ టైం తెల్లారి మైనింగ్ జరుగుతూనే ఉంది. మీ మీ ఈటీవీలో వచ్చింది, ఆంధ్రజ్యోతి అన్ని న్యూస్ కవరేజ్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఎక్కడా వీళ్ళకి ఏది పట్టదండి. ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నట్లేదు. ఇక్కడ ఏదో రౌడీ రాజ్యంలో పరిపాలన పాలనాధికారులు కూడా ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళ ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి వస్తే ఐదు సంవత్సరాలు రేపటితో నాకు తెలిసి రేపు వచ్చే ఒక నెల రెండు నెలల్లో ఆయన దిగిపోవడం, ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెప్పి ఆయన దించుతారు. రేపు రానున్న కాలంలో మీ వచ్చే ప్రభుత్వంలో వీళ్ళకి కఠినంగా శిక్షించబడతారని అది వాళ్ళకి అర్థం కావట్లా. ఎందుకు అర్థం కావట్లేదో మీరు చెప్పినట్టు తమిళనాడు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఈడీ అధికారులు ఒక వేబిల్లుల్లోనే అవినీతి జరుగుతుంటే దాదాపుగా చాలా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని కలెక్టర్లకి చాలా కేసులు పెట్టి బనాయించారు. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ శిక్షలు అనుభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ప్రతి జిల్లా కలెక్టర్ నుంచి సేమ్ టైం ఐపీఎస్లు ఐపీఎస్లు వచ్చేపాటికి వాళ్ళేనండి. ఇప్పుడు మన లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సింది వాళ్ళే. వాళ్ళు వచ్చేపాటికి సెబ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టి ప్రతి జిల్లాకు ఒక ఎస్పీ ఇచ్చారు. చూడాలి అక్రమ మైనింగ్ ఎక్కడ జరుగుతుంది, లిక్కర్ అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఆయన ఒక సెబ్ అనేది పెట్టుకున్నాడు. అంటే వాళ్ళకి ఏదన్నా నచ్చని వాడు లేకపోతే ప్రశ్నించేవాడి మీద అక్రమ మైనింగ్ కేసులు కానీ లేదా అక్రమ లిక్కర్ కేసులు ఇలాంటివి పెట్ట పెట్టడానికి సెబ్బు ఇలాంటివి పెట్టుకున్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో రానున్న తరాల్లో ఈ నదులు కృష్ణా రివర్ కానీ గోదావరి కానీ నదులు ఎక్కడా కనపడవండి.
వెంకటేశ్వర్లు గారు, అసలు గత ప్రభుత్వ హయాంలో ఉచితంగా లభించిన ఇసుక విధానాల్లో జగన్ సర్కారు వచ్చి రాగానే ఎందుకు మార్పులు చేసింది?
మనకు తెలిసిందే, ప్రభుత్వం రావటం రావటంతోనే ఈ ఇసుకను పారదర్శకంగా, పద్ధతిగా, తక్కువ రేటుకు, నామినల్ రేటుకి ఇస్తామని చెప్పి ఎప్పుడైతే ప్రభుత్వం మొదలుపెట్టిందో రాష్ట్రంలో భవన నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికులకు పని లేక, ఉపాధి లేక ఎంత భయంకరంగా అనుభవించారో మనకు తెలుసు. అసలే కరోనా సమయం ఇరవై ఇరవై ఒకటి రెండేళ్ల పాటు ఇసుక దొరక్క లక్షలాది ఇళ్ళు ఆగిపోయాయి. దీనివల్ల లక్షల మంది కార్మికులు చాలా అవస్థలు పడ్డారు. ఫస్ట్ టైం ఆశించారు, నిజమేమో ప్రభుత్వం ఒక మంచి పారదర్శకతంగా జరుగుతుందేమని. పారదర్శకం కాదు, పాడు కాదు, మంచి ఆదాయం ఈ ఇసుక.
పక్కన నాలుగైదు రాష్ట్రాలకి, చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాద్కి, బాంబేకి నాణ్యమైన ఇసుక, పక్కన రాష్ట్రాలన్నిటికీ ఇదే సప్లై. ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటి ఐదు మందిని ఈడీ ప్రశ్నించడానికి కారణం ఉంది. అక్కడున్న ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి బీజేపీ రాష్ట్రానికి ద్రోహం చేసినా, ప్యాకేజీ ఇవ్వకపోయినా, రాష్ట్రాన్ని పట్టించకపోయినా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు. బీజేపీకి బీజేపీకి ఢిల్లీకి తాకట్టు పెట్టాడు. రాష్ట్ర ప్రజలను ఐదు కోట్ల మందిని తాకట్టు పెట్టాడు. అందుకోసమే ఈడీ ఆయన మీద తీసుకోదు, ఆయన బంధుత్వం మీద తీసుకోదు. దీని మీద మాట్లాడకపోవడానికి కారణం ఏమంటే ఈయన కొల్లగొట్టినటువంటి సంపదలో కొంత బీజేపీకి కూడా వాటా ఇస్తారు కాబట్టి ఈడీ ఇక్కడ రాదు. ఆ బీజేపీని ప్రశ్నించడు కాబట్టి ఇక్కడ మాట్లాడదు. ఈడీ ఎక్కడ పనిచేస్తా అంటే ఎక్కడ బీజేపీని ప్రశ్నిస్తే ఈడీలు, ఐటీలు పనిచేస్తాయి. ఈ రాష్ట్రంలో ఇంత దుర్మార్గంగా ఇంత దోసుకుంటుంటే మరి గ్రీన్ ట్రిబ్యునల్ పట్టించుకోదు, మైనింగ్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు, వన్ ఆఫ్ సెవెంటీలో ఐటీడీఏలు పట్టించుకోవు. అంటే చట్టాలు ఉన్నాయి కానీ ఏ చట్టం అమలు జరగదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొద్దిగా ఇసుకకి వెసులుబాటు ఉండేది, ఎడ్డు బండ్లు ఇలాంటివి ఉన్న కాడ పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. పేదలకి ఎక్కడ కావాలన్నా అరగంటలో ఇసుక దొరికేది. వీళ్ళ జోబులు ఎలా నింపుకోవాలంటే మంచి సువర్ణ అవకాశం ఇసుక. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా ప్రకృతి సహజ సిద్ధంగా చేసినటువంటి సంపద అది. కాబట్టి ఈజీగా దోసుకోవడానికి ఎటువంటి ఆటంకం లేకున్నటువంటిది ఇసుక. దోసుకోవడానికి దాచుకోవడానికి తెచ్చింది తప్ప వీళ్ళు ఏదో ప్రజలకి తక్కువ రేటుకి ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఈ ఆదాయం ద్వారా రోడ్లు వేశారు ఆ ప్రాంతంలో, వరద ప్రాంతాలు చేశారు. ఉదాహరణకి అన్నమయ్య డ్యాము పడిపోయి కూలిపోయి రెండున్నర సంవత్సరాలు అయింది భారీ వర్షానికి. రాజంపేటలో కింద ఉన్నటువంటి గ్రామాలు మునిగిపోయాయి. ఈనాటికి ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గమైన ప్రభుత్వం అన్నమయ్య డ్యామ్ తెగిపోతే ఆ ప్రజలకు ఒక్క రూపాయలు నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ అన్నమయ్య డ్యామ్ తెగిపోవడం వల్ల ఆ ఇసుకని ఇప్పుడు వ్యాపారం చేసుకుని కోట్ల రూపాయలు గడిస్తున్నారు. ఈ ప్రభుత్వము మైనింగ్ డిపార్ట్మెంట్లో ఏజెన్సీని కొల్లగొడుతుంది, గిరిజన సంపదను కొల్లగొడుతుంది. మొత్తం ఇసుకే కాదు, ప్రభుత్వ సంబంధించినటువంటి విలువైన ఖనిజ సంపద భావి తరాలకు తీవ్ర నష్టం జరగబోతుంది.
ఓకే
ఇది పేదలు బలహీన వర్గాల ప్రభుత్వం కాదు, పేదల శవాల మీద నడిచే ప్రభుత్వము.
నాగేంద్ర గారు, రాష్ట్రంలో ఇసుక మాఫియా అక్రమాల నిగ్గు తేలాలంటే ఏం చేయాలి? మీలాంటి వాళ్ళు చేసే కంప్లైంట్స్ వల్ల అసలు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
ఒకటి మేడం, ఖచ్చితంగా నేనైతే ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో ఈ sand mafia అవ్వచ్చు, లేకపోతే ఎటువంటి మైనింగ్ మాఫియా అని కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బ్యాక్ టు బ్యాక్ ఆయన దోచుకోవటానికి కాంట్రాక్ట్ తీసుకున్నారండి. బ్యాక్ టు బ్యాక్ కాంట్రాక్టర్ లాగా నెంబర్ వన్ కాంట్రాక్టర్ ఆయన అయ్యారండి. సేమ్ టైము ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి నదులు ఎక్కడ ప్రవహిస్తూ ఉన్నాయో, ఇటువంటి వనరులు ఎక్కడ ఉన్నాయో వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళని సబ్ కాంట్రాక్టర్ లాగా ఆయన నియమించారండి. ఈ సబ్ కాంట్రాక్టర్లు ప్రతి నెల తాడేపల్లి ప్యాలెస్కి ప్రతి నెల వాళ్ళు కప్పం కట్టవలసి ఉంటుందండి. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి సోదరులు అనిల్ రెడ్డి, ఈ మధ్య అనిల్ రెడ్డి కూడా దీంట్లో ఎంటర్ అయ్యారండి. అంతకుముందు ఈ కార్యకలాపాలన్నీ విజయసాయి రెడ్డి చూస్తూ ఉండేవాళ్ళండి.
ఇప్పుడు ఈయన బ్యాక్ టు బ్యాక్ కాంట్రాక్టర్గా ప్రజలు ఓట్లు వేసి ఈయన పరిపాలించడానికి మనం ఎన్నుకున్నట్లేదండి. ఈయన ఏంటంటే రాష్ట్రంలో ఉన్న ప్రకృతి వనరులను, ప్రజా సంపదను దోచుకోవడానికి ఈయన బ్యాక్ టు బ్యాక్ అవి అవినీతి అవినీతి చేయటానికి ఆయన ఒక కాంట్రాక్టర్గా తయారయ్యాడండి. ప్రతి జిల్లాలో ఆయన కనుసరణలో పనిచేసే ఎమ్మెల్యేలని వాళ్ళని సబ్ కాంట్రాక్టర్లుగా నియమించుకున్నారండి. కోర్టులకి ఎన్జీటీ అవ్వచ్చు, హైకోర్టుకి అవ్వచ్చు, సుప్రీంకోర్టుకి, ప్రతి దాంట్లో మనం రెండు వేల ఇరవై ఒకటి నుంచి పోరాడుతూ ఉన్నామండి. ఈ గతంలో ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు, అవినీతి జరుగుతుంది అని. నిన్న కలెక్టర్లు వచ్చేపాటికి మన రాష్ట్రంలో పనిచేసే మన కాంట్రాక్టర్ కింద ఉండే, అంటే బ్యాక్ టు బ్యాక్ కాంట్రాక్టర్ కింద ఉండే జగన్ రెడ్డి కింద ఉండే ఐఏఎస్ ఆఫీసర్ల మటుకి ఎక్కడా అవినీతి జరగట్లేదని ఒకటి నిర్ధారించారండి. సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పనిచేసే ఎం మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఖచ్చితంగా ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏ స్థాయిలో ఏ పరిమితిలో అవినీతి జరుగుతుంది అనేది పూర్తి వివరాలతో సహా మేము ఎన్జీటీకి అందజేస్తామని నిన్న నిన్న హీరింగ్లో తెలియజేశారండి. ఒకటే, మాకు కోర్టుల మీద ఖచ్చితంగా న్యాయం బతికే ఉందని, ఖచ్చితంగా లేట్ అవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళు కఠినమైన శిక్ష, కఠినంగా ఇలాంటి అక్రమాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తారని, అది ఏ హోదాలో ఉన్నా, సీఎం స్థాయిలో ఉండనివ్వండి, లేకపోతే సీఎం బంధువు అవనివ్వండి, లేకపోతే అది ఎమ్మెల్యే అవనివ్వండి, వాళ్ళు ఈ రెండు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటారండి. తర్వాత వచ్చేపాటికి వాళ్ళని ప్రజలే ఎన్నుకోరు. ఎందుకంటే ఇటువంటి అవినీతి పరులని ప్రజలు కూడా దగ్గరికి రానివ్వరండి. ప్రజలు చాలా విఘ్నులైన ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విఘ్నులైన వారండి. వాళ్ళు కూడా ఒక్కసారి ఏదో అవకాశం ఇచ్చారు, ఇలా దోచుకునే వారిని ఎప్పుడు వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. ఖచ్చితంగా వాళ్ళు రేపు రానున్న రోజుల్లో జైలు గోడలు చూస్తూ బతకాల్సి వస్తుంది. ఖచ్చితంగా కోర్టుల్లో మాకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాను. గత గవర్నమెంట్లో ఉచిత ఇసుక విధానం పాలసీ ఉంది. దీని మీద వెంకటరెడ్డి గారు గత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు ఇచ్చారండి. ప్రభుత్వ ఉచిత ఇసుక విధానం పాలసీ పెట్టి ఇసుక ఆదాయానికి గండి కొట్టించారు, ఇది ఆయన సొంత ప్రయోజనాలకి ఆయన ఏదో దోచుకున్నారని ఒకటి ఇచ్చారు. కానీ ఈ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటండి? ప్రభుత్వ ఆదాయ ప్రభుత్వ ఆదాయం కోసం అతను కొంత టైం జగ కృత్రిమ కొరత సృష్టించి తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారికి దాదాపుగా పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లు, అంటే టూ రెండు సంవత్సరాలకు కలిపి పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలకి ఇచ్చారండి. పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారు కడుతున్నారంటే అది ఖచ్చితంగా నమ్మశక్యం కాదండి. ఈ పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు కడుతుంది ఎవరు? మన ప్రభుత్వం కడుతుందండి. ఎలా కడుతుంది? ప్రభుత్వం నుంచి పేద ప్రజలకి ఉచిత ఇల్లు లేదా నాడు నేడు స్కూల్స్ అని వీటన్నిటికీ జయప్రకాష్ పవర్ వెంచర్స్ నుంచి ప్రభుత్వమే ఇసుక కొని ఆ ప్రభుత్వం ఆ సొమ్మును జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారికి కడుతున్నారండి. ఇక్కడ ఎక్కడా జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారు ఒక రూపాయి కట్టల, ప్రభుత్వానికి ఎక్కడా ఒక రూపాయి ఆదాయం లేదండి. ఇది ఖచ్చితంగా నేనైతే నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. నా జగనన్న కాలనీలకు కానీ నాడు నేడు స్కీమ్స్ కింద గవర్నమెంట్ ఎంత పే చేసింది అనేది దాదాపుగా వెయ్యి కోట్ల పైచీలకు జగనన్న కాలనీల తరపున హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు డిఎంజీ వారికి అమౌంట్ సెండ్ చేశారు. నాడు నేడు స్కూల్స్ కింద దాదాపుగా ముప్పై ఐదు లక్షల పైచీలకు టన్నులు కొని వాళ్ళు దాదాపుగా వాళ్ళు ఒక ఎనభై కోట్ల రూపాయలు వాళ్ళు పే చేస్తున్నారు. దాదాపుగా are and are package కింద వాళ్ళు కొంత గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్కి are and are package కింద నష్టపోయిన వాళ్ళకి ఇచ్చిన శాండ్ కూడా ప్రభుత్వం యాభై కోట్ల పైన కట్టిందండి. ఇవన్నీ పన్నెండు వందల కోట్ల చిల్లర దాదాపు మన ప్రభుత్వమే వాళ్ళకి కట్టింది. అంటే డీపీటీ స్కీమ్లోగా దోచుకో పంచుకో తినుకో. దీనికి వెంకటరెడ్డి సమాధానం చెప్పాలి. గత గవర్నమెంట్లోనేమో ఇసుక వల్ల మనం ఆదాయం కోల్పోయాము, చంద్రబాబు నాయుడు మీద కేసు కట్టాలి.
Okay right
ఇదే విధంగా గవర్నమెంట్ సొమ్మునే మనం జయప్రకాష్ పవర్ వెంచర్ వాడికి ఇచ్చి మళ్ళీ వాడి త్రూ మళ్ళీ గవర్నమెంట్కి కట్టేస్తున్నాం. అంటే government ఎక్కడ ఆదాయం పొందింది ఒకటైతే చెప్పాలి.
okay
ఇక్కడ దీనన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ఎవరు చెప్పలేరండి. ఒకటి ఇక్కడ దోచుకుంటున్న ముఠా నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. అక్కడ డిఎంజీ వెంకటరెడ్డి గనుల శాఖ డైరెక్టరు, అతనికి ఎటువంటి అతను హోదా లేదండి. గనుల శాఖ డైరెక్టర్ ఉండటానికి అతను ఒక అను అనర్హుడు. ఇక్కడ మైనింగ్ శాఖ మంత్రి ఉన్నారండి ఇంకో రెడ్డి గారు. వీళ్ళంతా దోచుకుంటాం సరిపోతుంది తప్పితే ఢిల్లీలో ఉండే ఒక ఆయన ఉన్నారు రాజ్యసభ సభ్యులు.
okay
వీళ్ళంతా దోచుకొని వీళ్ళంతా దీంట్లో రేపు ఏంటంటే రేపు పొద్దున ఖచ్చితంగా అధికారులు, ఐపీఎస్ అధికారులు అవ్వచ్చు, ఐఏఎస్ అధికారులు అవ్వచ్చు, వీళ్ళందరినీ భాగస్వామ్యులను చేశారు.
వెంకటేశ్వర్లు గారు, రాష్ట్రంలో ఇసుక బయటి రాష్ట్రాలకు తరలిపోతోందన్న ఆరోపణలే కాదు, తెలంగాణలో ఏపీ లారీలను అడ్డుకుంటున్న ఘటనలు నమోదయ్యాయి. కడప, తూర్పుగోదావరి జిల్లాల్లో ఇసుక ఉపగుత్తేదారుల ఆత్మహత్యా యత్నాలు కలకలం రేపాయి. మరి ప్రభుత్వానికి కాంట్రాక్టర్లకు మధ్య ఎవరూ లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా? జగన్ ప్రభుత్వం వీటిపై ఎప్పుడైనా సమాధానం చెప్పిందా?
కోదాడలో చూసాం జరిగినటువంటి గొడవ ఇసుక పోతుంటే, అదేవిధంగా చెన్నై రూట్లో మనం జరిగినటువంటి గొడవ చూసాము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గంలో పోతుంటే ఒక కుర్రాడు అడ్డుకుంటుంటే రోడ్లన్నీ మా ఊర్లన్నీ నాశనం అయిపోతున్నాం అని చెప్తుంటే ఇంటి మీద దాడి చేసి చంపబోతే మరి వాడినే పిలిచి వారి జోలో కొంత డబ్బు పెట్టి రాజీ చేసుకున్నటువంటి ఘటనలు మనం చూసాం. ఈ ప్రభుత్వము న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా పరిపాలన చేస్తుందని ఎంత మాటలు చెప్తుందో అంత దుర్మార్గంగా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ లాభమే ఇది. ఇది మేం చెప్తున్నది కాదు, అధికార పార్టీ నాయ ఉన్నటువంటి కింద క్యాడర్ చెప్తున్నటువంటి వాళ్ళ యొక్క సత్యం ఏమిటంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు కాదు వాళ్ళ క్యాడరే ఓడిస్తుంది. ఇదంతా కింద మనం చూస్తున్నాం, మొత్తం దోసుకుంటున్నారు. ప్రజలకి ఆ కింద కార్యకర్తలు గత ఎన్నికలకు ముందు చాలా కష్టపడి ప్రభుత్వం వస్తే అణగారిన వర్గాలకి, దళితులకి, పేదలకి న్యాయం చేస్తుందని చాలా త్యాగం చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళే ఆ ఎమ్మెల్యేలను తిరగబడుతున్నారు. ఎందుకు యాభై మంది ఎమ్మెల్యేలను ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే మీకు ప్రజల్లో అయిపోయింది మీ సంగతి, మీ మీద తిరగబడుతున్నారు. మన రాష్ట్రంలో కూడా గౌరవ హైకోర్టు జోక్యం చేసుకొని ఇటువంటి వాళ్ళ మీద కొద్దిగా చేయగలిగితే ప్రజలు దాన్ని తెలుసుకొని తిరగబడడానికన్నా ఉపయోగపడుతుంది. ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళ వృత్తి ధర్మాన్ని కాపాడితే కొంతన్నా కొంత అరికట్టవచ్చు. మీరు లొంగిపోయి మీరు కూడా వాటాలకి లొంగిపోయినారనుకోండి, ప్రజలు మిమ్మల్ని క్షమించరు, చరిత్రహీనులుగా అవుతారని వాళ్ళకి తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ కాంట్రాక్టులను రద్దు చేసి యథాప్రకారంగా పాత పద్ధతుల్లో ఆ పంచాయతీలకు ఆ మున్సిపాలిటీ అధికారాలు ఇవ్వండి. ఒక పక్కేమో పంచాయతీలు లోకల్ బాడీస్ ఏమో ఉత్సవ విగ్రహాలుగా మారిపోయాయి. కనీసం పది రూపాయలు బల్బు కొని వేసే పరిస్థితి కూడా పంచాయతీలు లేదు. కానీ ఆ పంచాయతీల్లో మాత్రం కోట్ల రూపాయలు ఇసుక తవ్వుకుంటున్నారు. ఎక్కడ దేశంలో ఇది లేదు. కేరళలో మనం చూస్తున్నాం, ఏ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మైనింగ్ అయినా, ఇసుక అయినా, ఖనిజ సంపద అయినా, ప్రజలకు సంబంధించిన ఆస్తి అయినా ఆ పంచాయతీకి చెల్లుతుంది. మన రాష్ట్రంలో కూడా గత పదేళ్ల క్రితం మనం చూసాం, ఎక్కడైనా మైనింగ్ తవ్వినా, రాయి భూగర్భ జలం నుంచి రాయి తీసినా ఆ వచ్చే ట్యాక్స్ పంచాయతీకి ఇచ్చేవాళ్ళము. కానీ ఈరోజు పంచాయతీలకి రాత్రి బ్యాంకులో పడతాయి పంచాయతీ డబ్బులు, పొద్దున మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఎక్కడ ఈ విచిత్రం చూడలేదు. అందుకోసమే ఈ ప్రభుత్వం చట్టాలని అంతా నాశనం చేసింది. డెబ్బై మూడు డెబ్బై నాలుగు పంచాయతీరాజ్ చట్టాలని నాశనం చేసింది. పంచాయతీల్ని స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసింది. మొత్తం కేంద్రీకృతం కేంద్రీకృతం ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ ఆధారంగా చేస్తుంది. ఇద్దరు అరాచకవాదులు ఉన్నారు, మనకు తెలుసు అందరికీ. ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారో మనకు తెలుసు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. త్వరలోనే మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకోసమే బీజేపీకి వీళ్ళు అంటగాగుతున్నారు కాబట్టే ఈడీలు గీడీలు తగ్గిపోయాయి. ఆ భయం ఉంది కాబట్టే వాళ్ళు ఏం చేసినా, రాష్ట్రానికి ఎంత ద్రోహం చేసినా బీజేపీని అంటగాగుతున్నారు. ఇది రేపు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ఆశిస్తున్నాను.
రైట్, చర్చలో పాల్గొన్న వెంకటేశ్వర్లు గారు, నాగేంద్ర గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidwani. నమస్తే.